హాయ్ అండి, welcome to Harika crazy cooking channel. ఈరోజు మనం ఉల్లిపాయ పచ్చడి చేసుకుందామండి. ఇది చాలా రుచిగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. ముందుగా దీనికోసం ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకోవాలి. దీన్ని అయితే కొద్దిగా నీళ్లు వేసుకుని నానబెట్టుకోవాలండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఒక మూడు ఉల్లిపాయలను తీసుకుని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకోవాలి. అందులో ఒక స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను పచ్చిశనగపప్పు, అలాగే ఒక రెండు మూడు స్పూన్ల ధనియాలను వేసుకోవాలి. వీటన్నిటిని బాగా వేయించుకోవాలి. నోటికి రుచిగా తినాలనిపించినప్పుడు ఈ విధంగా ఉల్లిపాయతోటి పచ్చడి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక అర స్పూన్ మెంతులు, అలాగే ఒక అర స్పూను జీలకర్రను కూడా వేసి వేయించుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే బాండీలో ఐదారు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇందులో మనం కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసి వీటిని వేయించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని బాగా చల్లారనివ్వాలి. మనం ముందుగా వేయించి ఉంచుకున్న ధనియాలు ఈ విధంగా పొడి చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా నానబెట్టి ఉంచుకున్న చింతపండును వేసుకోవాలి. అలాగే వేయించుకుని చల్లార పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా ఇందులో వేసి గ్రైండ్ చేసుకోవాలి. వీటిని కొద్దిగా వేసుకుని ముందుగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత మిగిలిన ఉల్లిపాయ ముక్కలను కూడా వేసి గ్రైండ్ చేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్నర కారం వేసుకోవాలి. ఒకవేళ మీకు కారం వేసుకోవడం ఇష్టం లేకపోతే వేయించేటప్పుడే ఒక ఆరేడు ఎండుమిర్చిని వేసి వేయించుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి తగినంత సాల్ట్, అలాగే కొద్దిగా పసుపును కూడా వేసి ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుని స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకోవాలి. అందులో ఒక మూడు గిన్నెల నూనె అయితే వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా తాలింపు కోసం పచ్చిశనగపప్పు, అలాగే మినపప్పు, కొద్దిగా ఆవాలు, జీలకర్ర, ఒక ఎండుమిర్చి ఈ విధంగా తుంచి వేసుకోవాలి. వీటిని మాడిపోకుండా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పన్నెండు దాకా వెల్లుల్లి రెబ్బలను వేసుకోవాలండి. వీటిని కూడా బాగా వేయించుకోవాలి. అలాగే ఇందులో కొద్దిగా కరివేపాకును కూడా వేసి వేయించుకోవాలి. చూసారు కదా, వీటన్నిటిని ఈ విధంగా వేయించుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం గ్రైండ్ చేసుకున్న ఉల్లిపాయ పేస్ట్ని ఇందులో వేసి కొద్దిగా వేయించుకోవాలండి. ఇప్పుడు ఇందులో తడి లేకుండా దీన్ని కొద్దిసేపు వేయించుకుంటే సరిపోతుందండి. దీన్ని కొద్దిగా ఆయిల్ పైకి వచ్చేంత వరకు వేయించుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, లేదంటే రెండు మూడు రోజులకే పాడైపోతుందండి. చూసారు కదా, ఈ విధంగా మొత్తం అంతా బాగా తిప్పుతూ దీన్ని వేయించుకోవాలి. ఒకవేళ మీకు కనుక సాల్ట్ కారం సరిపోనట్టు అనిపిస్తే మరి కొంచెం వేసుకోవచ్చండి. మీరు తినే కారాన్ని సాల్ట్ని బట్టి వేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా దీన్ని బాగా తిప్పుతూ ఆయిల్ తేలేంత వరకు వేయించు దీన్ని మనం బాగా వేయించుకుంటే నాలుగు రోజులైనా పాడవకుండా ఉంటుందండి. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం పది రోజులైనా పాడవదు. నోటికి రుచిగా తినాలనిపించినప్పుడు ఈ విధంగా ఉల్లిపాయతోటి పచ్చడి ట్రై చేయండి. Thank you for watching.